Shri మహాగణాధిపతే నమః. జూలై నెల 16వ తారీఖు రాత్రి 2019వ సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరంలో కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి 1:30 మొదలై తెల్లవారుజామున 4:28 దాకా కొనసాగుతుంది. సుమారుగా 178 నిమిషాల పాటు ఈ చంద్రగ్రహణం అనేటువంటిది మనకి ఆకాశంలో కనిపిస్తుంది. అయితే మనం చంద్రగ్రహణం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏమిటి అనేది కనుక మనం కొంచెం తార్కికంగా ఆలోచిస్తే, రామాయణ కాలంలో సింహిక అనేటువంటి ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసికి ఉన్న శక్తి ఏమిటంటే, ఆకాశ మార్గంలో ఎవరైనా సరే ప్రయాణం చేస్తూ ఉంటే, లేదా భూమార్గంలో ప్రయాణం చేసినా, ఎక్కడ ప్రయాణం చేసినప్పటికీ కూడా ఆ వ్యక్తి నీడని గనక పట్టుకుంటే ఆ వ్యక్తి కదలలేని పరిస్థితికి వెళ్ళిపోతాడు. ఇది కొంచెం చెప్పడానికి విచిత్రంగా ఉన్నా సింహికకి ఆ శక్తి ఉంది. దాని ఉదాహరణగా ఏంటంటే, ఈ ఆంజనేయ స్వామి సముద్రాన్ని లంఘించేటప్పుడు సింహిక ఆంజనేయ స్వామి నీడని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఆ రాక్షసి ఎవరి నీడని పట్టుకున్నా కూడా వాళ్ళు స్తంభించిపోతారు, కదలలేకుండా పోతారు. అంటే ఈ గ్రహణము అంటారు దాన్ని, అంటే నీడని పట్టుకోవడం. అదే ఈ చంద్రగ్రహణంలో ఉన్నటువంటి బేసిక్. అంటే చంద్రుడు కేతుగ్రస్తం అవుతాడు. ఎలా ఆలోచించినా ఈ గ్రహణం అనేటువంటిది ఒక నీడ. ఈ నీడ కలిగినప్పుడు కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు ఏర్పడతాయి. అదే చంద్రగ్రహణం. అయితే ఇక్కడ ఈ చంద్రగ్రహణం ఉత్తరాషాఢ నక్షత్రంలో ధనుసు రాశిలో, మకర రాశిలో పడుతుంది. వృషభ లగ్నం, మిథున లగ్నాల్లో పడుతుంది. ఇక్కడ మనం ఈ చంద్రగ్రహణం జరిగేటప్పుడు సాధారణమైనటువంటి మనుషులు పాటించాల్సినటువంటి నియమాల గురించి చెప్పుకుందాం. మనం అనుకుంటాం గ్రహణం అంటే మొత్తం చెడ్డదేనండి, ఎందుకు పనికిరాదు, గ్రహణం వేళ ఏంటో అని ఏదో రకరకాల భయాలకి ఆందోళనలకి గురయ్యే పరిస్థితి ఉంటుంది. అయితే గ్రహణంలో కూడా చాలా ఫెచ్చింగ్ ఉన్నటువంటి పాయింట్స్, అంటే ఎన్నో అనుకూలమైన అంశాలు ఉన్నాయి. మనం సర్వసాధారణంగా పూజలు చేస్తాం, జపం చేస్తాం, అనుష్ఠాన పరులు అయితే ఉపాసన చేస్తారు. ఈ చేసేటువంటి వాళ్ళకి గ్రహణ కాలం అనేటువంటిది ఎంతో అద్భుతమైన కాలం, ఎంతో ఉపయోగపడేటువంటి కాలంగా చెప్పబడుతుంది. ఎలాగంటే, ఒక మంత్రాన్ని విడి రోజుల్లో 1,00,000 సార్లు చేస్తే సిద్ధిస్తుంది అనుకోండి. గ్రహణ కాలంలో ఒక 10,000 సార్లు చేసినా కూడా ఆ మంత్రం సిద్ధిస్తుంది. అంటే గ్రహణ కాలంలో ఒక్కసారి గనక మంత్రాన్ని చదివితే, దైవనామస్మరణ ఒక్కసారి చేస్తే మిగతా సమయాల్లో ఒక్క 1000 సార్లు చేసిన దాంతో ఒక 10,000 సార్లు చేసిన దాంతో సమానంగా ఉంటుంది. కాబట్టి గ్రహణ కాలం అనేటువంటిది మనకి ఎంతో ఉపయోగకరమైనటువంటి సమయం. ప్రకృతిలో ఉపయోగం లేదంటూ ఏది ఉండదు. కాబట్టి ఈ గ్రహణ కాలాన్ని మనమందరం ఇలా సద్వినియోగం చేసుకోవాలి. ఇకపోతే గ్రహణ నియమాలు ఏమిటి అంటే, గ్రహణానికి ముందు అంటే పట్టు స్నానం, అంటే గ్రహణం పట్టే ముందు స్నానం చేయాలి. గ్రహణ మోక్ష స్నానం అంటే గ్రహణం అయిపోయిన తర్వాత కూడా స్నానం చేయాలి. సాధారణంగా ఏ గ్రహణాన్ని కూడా చూడరాదు, నేరుగా అసలు చూడరాదు. అంటే సూర్యగ్రహణాన్ని నేరుగా చూస్తే వాటి అంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి తీక్ష్ణమైన కిరణాలకి కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుంది. చంద్రగ్రహణం నేరుగా చూసినా కళ్ళైతే దెబ్బతినవు, కానీ ఒక రకమైన అతినీలలోహిత కిరణాలు వస్తాయని ఈ మధ్య కొంచెం సైంటిఫికల్గా కూడా కొంత ప్రూవ్ చేయడానికి శాస్త్రవేత్తలు ఒక అడుగు ముందుకేశారు. ఈ కిరణాలు నేరుగా మనకి సోకటం అంత ఆరోగ్యకరం కాదు. అంతేకాకుండా ఈ కిరణాలు సోకిన ఆహార పదార్థాలు కొద్దిగా విషతుల్యం అవుతాయి. అవటం వలన మనకి అవి గనక భుజించేటట్లయితే కొంచెం జీర్ణ సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే గ్రహణం మొదలు కాకముందే దర్భలని ఆహార పదార్థాల మీద వేసేవాళ్ళు. గ్రహణం అయిపోయిన తర్వాత ఆ దర్భలను తీసి బయట పారేసేవాళ్ళు. ఇది ఒకటి ఖచ్చితంగా మనం పాటించాల్సిన నియమం. కారణం ఏంటంటే ఇంట్లో ఈ రోజున అందరిలో నిల్వ పచ్చళ్ళు, నిల్వ ఆహార పదార్థాలు, నీళ్ళు ఏదో ఒకటి మనం నిల్వ చేసుకుంటాం. వాటిల్లో కనుక ఇవి వేసి తర్వాత తీసి పారవేస్తే ఆ దోషం అనేది ఉండదు. అలాగే గ్రహణ సమయంలో ఉపాసన చేసేవాళ్ళు కానీ ఎవరైనా సరే ముఖ్యంగా ఒక మంత్రాన్ని అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఏదో ఒక మంత్రం, ఏదో ఒక దేవుడి యొక్క స్మరణని గనక చేయగలిగితే అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది మనందరం ఉపయోగపెట్టుకోవాల్సిన విషయం. ఇకపోతే గ్రహణానికి ముందు తలస్నానం చేయాలి, గ్రహణం తర్వాత తలస్నానం చేయాలని చెప్పాం. అంటే ఈ గ్రహణం అనేటువంటిది ఒక దోషపూరితమైనటువంటి అంశం కనుక తలస్నానం చేసి శుచిగా ఉండడం వలన దాని యొక్క దోషం పోతుంది. తర్వాత గ్రహణం ఎవరికి ఎలా ఉంటుంది అని కనుక మనం ప్రస్తావన చేసుకుంటే, ఏర్పడుతున్నటువంటి ఈ చంద్రగ్రహణం ఏ ఏ రాశుల వాళ్ళకి బాగుంటుంది, ఏ ఏ రాశుల వాళ్ళకి బాగోదు, అంటే ఏ ఏ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది, ఏ ఏ రాశుల వాళ్ళకి అశుభ ఫలితాలు ఇస్తుంది అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ గ్రహణం ధనుసు రాశి, మకర రాశి, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వీళ్ళకి చెడ్డ ఫలితాలను ఇస్తుంది. వీళ్ళలో కూడా ధనుసు రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి చెడు ఫలితాలను ఇస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను చెప్పినటువంటి ధనుసు, మకరం, మీనం, కర్కాటకం, వృశ్చికం ఈ రాశుల వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ గ్రహణాన్ని చూడరాదు. అంటే మిగతా వాళ్ళు చూడొచ్చా అని కాదు, వీలైనంత వరకు గ్రహణాన్ని చూడకుండా ఉండటం మంచిది. అయితే ఈ గ్రహణం ఎవరికి శుభ ఫలితాలను ఇస్తుందంటే కుంభం, వృషభం, కన్యా, తుల. కుంభం, వృషభం, కన్యా, తుల రాసుల వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ నలుగురిలో కూడా తులారాశి వాళ్ళకి ఈ గ్రహణం అత్యంత శుభదాయకంగా, అంటే మంచి ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది, ఏమంటే గ్రహణం ఏర్పడింది, ఏర్పడినప్పుడు ఈ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అంటే దాదాపుగా ఒక నెల రోజుల నుంచి 3 నెలల లోపల ఈ శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఈ గ్రహణం వలన ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో మనం పాటించాల్సిన నియమాలు ఇందాక మనం చెప్పుకున్నాం. అయితే మిగతా రాసుల వాళ్ళు ఏం చేయాలి? మిగతా రాసుల వాళ్ళు కూడా మనం గ్రహణంలో పాటించాల్సిన నియమాలు ఏంటంటే, ముందు తలస్నానం చేయాలి, గ్రహణం అయిపోయిన తర్వాత మోక్షకాలంలోనూ తలస్నానం చేయాలి. ఒకవేళ అది అర్ధరాత్రి జరుగుతోంది కనుక ఏం చేయాలనేటువంటి సందేహం మనకు వచ్చినట్లయితే బుధవారం ఉదయం తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవటం కానీ, లేదా శివాలయంలో శివుడి దర్శనం చేసినా సరే మంచి శుభ ఫలితాలని అన్ని రాసుల వాళ్ళు పొందగలుగుతారు. అయితే మనం ఇక్కడ చెప్పుకున్నాం, ధనుసు రాశి, మకర రాశి వాళ్ళు ముఖ్యంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ గ్రహణాన్ని చూడరాదు, ఈ గ్రహణం వలన తీవ్రమైన చెడ్డ ఫలితాలను పొందుతారు అని చెప్పుకున్నాం. మరి దానికి పరిహారం ఏంటంటే, వాళ్ళు మరుసటి రోజు ఉదయం తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళి ఒక చిన్న వెండి నాగపడిగతో, ఒక చిన్న వెండి రౌండ్గా ఉండేటువంటి చంద్రబింబంతో అవి రెండింటినీ తీసుకుని వాటిని పూజ చేసి చంద్రబింబానికి ప్రతీకగా ఈ వెండి చిన్న రౌండ్ రూపుని, కేతువుకి ప్రతీకగా చిన్న వెండి నాగపడిగని భావించి ఆ రెండింటినీ గనక గ్రహణ దోష పరిహారార్థం అని చెప్పి దానం చేయగలిగితే ఈ గ్రహణం దోషం పోయి అనేక రకమైనటువంటి శుభ ఫలితాలని ఇస్తుంది. ఇది ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. మిగతా వాళ్ళు అంటే ఈ గ్రహణం బాగోనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీనరాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరుసటి రోజు ఉదయం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకుంటే ఈ గ్రహణ దోషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక మిగిలిన రాశుల వాళ్ళందరూ కూడా గ్రహణ మోక్ష స్నానం చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇష్టదేవతార్చన, అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి దేవతార్చన లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ దగ్గరలో ఉన్న గుళ్ళకెళ్ళి ఇష్టదేవత దర్శనంతో మంచి శుభ ఫలితాలని, మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. అయితే మనకి ఇక్కడ సందేహం వస్తుంది, ఏమండి ఈ నియమాలన్నీ పాటించలేదు, పాటించము, అయితే ఏం జరుగుతుంది అని కొంతమంది అంటారు. వాళ్ళ గురించి పక్కన పెట్టండి. పాటించకపోయినంత మాత్రంతో రేపే ఏదో జరుగుతుందనే మాట కాదు. రాబోయేటువంటి చెడ్డ ఫలితాలని తప్పించుకోవటానికి మన మహర్షులు ఈ రకమైన పరిహారాలని చెప్పటం జరిగింది. మా రాసులకి బాగాలేదు కదండి, మేము ఏం చేసి ఏ ప్రయోజనం అని కొంతమందికి మనసులో ఉండొచ్చు. బాగోలేదు కనుకనే మీరు ఖచ్చితంగా ఆ వేళకి నేను చెప్పిన ఈ దైవనామస్మరణ కానీ, నారాయణ మంత్రం కానీ, శివ మంత్రం కానీ, మీకు తోచిన మంత్రం ఏదైతే మీ ఇష్టదేవత స్మరణ చేస్తారో మీకు అనంతమైన ఫలితం ఉండటం వలన ఈ ఏలినాటి శని ఈ బాధలు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమాలు అందరూ పాటించి మంచి శుభ ఫలితాలను పొంది అష్టైశ్వర్యాలతో, అనంతమైన భోగాలతో, ఆయురారోగ్యాలతో బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వస్తి.